నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ ప్రెస్ మీట్లో మాట అన్నారు. అదేంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో మీకు ఇది అవసరమా, మనశ్శాంతితోటి ప్రశాంతంగా ఉండండి, బహుశా ఇది మీకు ఆఖరి టర్మేమో, ఇటువంటి దౌర్జన్యంతో కూడిన ఎన్నికలు నిర్వహిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూల్చేస్తూ మీ మనశ్శాంతిని మీరే కోల్పోతూ ఉన్నారు, ఈ వయసులో మీరు కృష్ణ రామ అనుకుంటూ ప్రశాంతంగా మంచి పనులు చేయండి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడటం జరిగింది. దానికి పెడర్దాలు తీస్తూ ఐటీడీపీ వాళ్ళు ఒక పక్క, ఏబిఎన్ ఒక పక్క, TV5 ఒక పక్క, వీళ్ళు ఇంకా ఎట్టెట్ట ఊహిస్తూ వీళ్ళు ఊహాజనిక కథనాలతోటి విచ్చలవిడిగా విరుచుకుపడతా ఉన్నారు. వెంకటకృష్ణ అయితే ఆయన డిబేట్లో ఏడ్ చేసినంత పనిచేశాడు, ఇంకా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆయన కన్నంతూ బాధపడిపోతూ ఉన్నాడు. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తక్కువ చేయలే, ఎక్కడ కూడా. ఎవరైనా కానీ మన ఇంటి పక్కన ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఎవరైనా ఉంటే, ఒక 80 ఏళ్ళు వయసు ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే, ఆయన ఈ వయసులో ఆగ్రహంగా, ఈ వయసులో ఎట్లా పడితే అట్లా మైండ్ సరి లేకుండా ఏది పడితే అది చేస్తూ ఉండుంటే మనం చెప్తా ఉంటాం. మన రిలేటివ్స్లో కానీ మన చుట్టుపక్కల ఉన్నా కానీ, వెంకటకృష్ణ మీ రిలేటివ్స్ కూడా నువ్వు చెప్పేస్తూ ఉంటావు, ఎందుకే ఈ వయసులో ఆయనకి కృష్ణారామ అనుకుంటూ ప్రశాంతంగా బతక, ఈ ఆగ్రహం ఎందుకు, ఈ కోపం ఎందుకని మనం జనరల్గా అంటూ ఉంటాం. అదే నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దాన్ని పెడర్థాలు తీస్తూ వెంకటకృష్ణ మాట్లాడతాడు, ఆయన స్థాయి ఎంత, ఆయన అంటావా నువ్వు, ఆయన ఎంత తోడు ఐదు అన్నాడు. పెద్ద ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు అలా చెప్పినందుకే నువ్వు బాధపడిపోతావు ఉంటే వెంకటకృష్ణ నీ ఏడుపు చెబుతాను. అంత పెద్ద ఆయన కొడుకు సమకాలీనుడు, తన స్నేహితుడు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు చెప్పిన ఇవన్నీ మీ నాన్న సమకాలీనుడు, మీ నాన్న స్నేహితుడు అన్నావు. ఆయన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు వయసులో, ఆయన సమకాలీనుడు రాజశేఖర్ రెడ్డి గారు, ఆయన స్నేహితుడు, ముఖ్యమంత్రి కొడుకు, మళ్ళీ ముఖ్యమంత్రి, ఆయన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని చంద్రబాబు నాయుడు గాల్లోనే వస్తాడు, గాల్లోనే పోతాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ. అంటే రాజశేఖర్ రెడ్డి గారి మరణాన్ని కూడా అక్కడ అవమానకరంగా మాట్లాడటం చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడేమో మళ్ళీ సమకాలీనుడు రాజశేఖర్ రెడ్డి గారు నా బెస్ట్ ఫ్రెండు ఐదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు జనాల ముందు ఏదో చెప్పటం. ఇది చంద్రబాబు నాయుడు గారి విధానాలు. మరి నువ్వెందుకు ఆ రోజు క్వశ్చన్ చేయలేకపోయావు? ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీ ఏజ్ ఎంత, మీ స్థాయి ఎంత, మీరు 3 సార్లు ముఖ్యమంత్రికి చేశారు, మీరు ఇప్పుడు 3 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు, ఒక 30 ఏళ్ళు రాజకీయ పార్టీని నడుపుతా ఉన్నారు. ఇదేంటండి ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, అందులో కొడుకు వయసు ఉన్న వ్యక్తిని పట్టుకొని, అందులో ఒక మాజీ ముఖ్యమంత్రి గారి కొడుకు ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి, మీ సమకాలీనుడు, మీ స్నేహితుడు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, మీ స్నేహితుడి గారి బిడ్డని ఈ మాటలు అంటారా మీరు అని ఎందుకు అడగలేకపోయావు? ఆ రోజు ఎందుకు అడగలేకపోయావు వెంకటకృష్ణ? ఈరోజు ఏడుస్తున్నావు కదా ఆయన స్థాయి, ఆయన స్థాయి ఐదని.
జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటో జనాలందరూ తెలుసు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని 2014-19 వరకు నీ స్థాయి ఎంత, చంద్రబాబు నాయుడు గారితో ఊహించుకుంటున్నావు ఐదు అని చెప్పి అచ్చెన్నాయుడు లేకపోతే ఇంకోరు ఇంకోరు అంటా ఉన్నారు చూడండి అసెంబ్లీలో. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక నీకు దండం స్వామి అని నీ రాజకీయాలకి ఇటువంటి నిజంగా చరిష్మా ముందు. Because ఎందుకంటే తప్పు చేసిన వ్యక్తిని ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వదలరు. ఈఎస్ఐ స్కామ్ అచ్చెన్నాయుడు ప్రూవ్ అయింది. ఏమైంది? పోయి హాస్పిటల్ బెడ్ మీద పడుకున్నాడు. నువ్వు మగాడు అయితే అన్నాడు అచ్చెన్నాయుడు. అప్పుడు ఆడిపోయావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు మగాడు అయితే అని అడగొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు నానా మాటలు అనొచ్చు. చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా గాల్లోనే వస్తారు గాల్లోనే పోతాడని, మరి ఏమైపోయింది ఈరోజు? చంద్రబాబు నాయుడు గారితో ఎక్కువ రోజులు పోరాడింది బహుశా జగన్మోహన్ రెడ్డి గారే. 2009 నుంచి ఈరోజు 2025 దాదాపు 16 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో పోరాడారు. రాజశేఖర రెడ్డి గారు 95 నుంచి 2009 వరకు, అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఉన్నారు కాబట్టి. అందరికంటే చంద్రబాబు నాయుడు గారు వయసులో ఎక్కువ కావచ్చు, అనుభవం 4 సార్లు ముఖ్యమంత్రి కావచ్చు. రాజశేఖర్ రెడ్డి గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ రోజులు చంద్రబాబు నాయుడు గారితో పోరాడారు. చంద్రబాబు నాయుడు గారి దుష్ట రాజకీయాల వైపు ఆయన ఎంత పోరాడి ఉంటారో చూడండి. అన్ని పార్టీలను ఒక తాటి మీద చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకోగలుగుతాడు. ఎక్కడా లొంగల ఏ ఒక్క రాజకీయ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తన సిద్ధాంతాలు ఆ రోజు నేను బీజేపీతో కలవనని 2013లో చెప్పాడు, 2011లో చెప్పాడు. ఈ రోజు బీజేపీ వంకజొల్ల. ఆ రోజు కాంగ్రెస్తో నేను కలవనని చెప్పాడు, ఈ రోజు కాంగ్రెస్ వైపు కన్నెజ్జొల్ల. చంద్రబాబు నాయుడు గారు కాసేపు కాంగ్రెస్, కాసేపు బీజేపీ, కాసేపు జనసేన, కాసేపు సిపిఐ, సిపిఎం, ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలతో, టీఆర్ఎస్, ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలతో కలిశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీతో కలిశాడు? ఆయన స్థాయి అంతా, ఈ స్థాయి అంతా. 3 సార్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ తండ్రి కొడుకు 3 సార్లు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మామయ్య తీసేయండి, మామయ్య దించేసి ఎక్కాడు కదా చంద్రబాబు నాయుడు గారు. నన్ను మొన్న 4. ఎందుకు వెంకటకృష్ణ ఏడు మాటలు ఇవన్నీ? మళ్ళీ మధ్యలో ఇంగ్లీష్ మాట్లాడతాడు, మనకు రాని ఇంగ్లీష్ ఎందుకు చెప్పు. నాకు వెంకటకృష్ణ ఇంగ్లీష్ మాట్లాడితే అనిపించిద్దు, మనకు రాని ఇంగ్లీష్ మనం నేర్చుకోకూడదు. కోయ ప్రవీణ్ గారి గురించి మాట్లాడతాడు ఇంగ్లీష్లో. అబ్బో ఇంకా మాటలు కూడా నేను మర్చిపోయి, అబ్బో ఎంత ఇంగ్లీష్ నేను భరించలేను వెంకటకృష్ణ నీ దగ్గర నుంచి, అసలే వద్దు మనకి ఇంగ్లీష్, మనకు అసలే పెద్ద పెద్ద పదాలు అవన్నీ తిరగవు, మళ్ళీ ఆ ఇంగ్లీష్ మనం నేర్చుకుని మనం ఏడతాం, మనకి ఇంగ్లీష్ రాదు, మనం నార్మల్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడదాం. ఏడుపు గొట్టు ముఖం వేసుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా మాట్లాడటం మన నైజం.
ఎవరి స్థాయి ఏంటో నిర్ణయించేది ప్రజలు. అర్థమైందా? 151 ఇచ్చింది ప్రజలే అన్నావు, 11 ఇచ్చినా ప్రజలే, అదే 23 ఇచ్చినా ప్రజలే. అర్థమైందా? చరిత్రలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ 2019 కంటే దారుణమైన పరాజయం మళ్ళీ రాబోతుంది. ప్రజలు అంత ఆగ్రహంగా ఉన్నారు. మీరు తెలిసినా తెలుసుకోపోయినా ప్రజలు మాత్రం చాలా ఆగ్రహంగా ఉన్నారు. మీ చాప కిందకి నీరు భారీగా చేరిపోయింది. అమరావతిలో నీరు కాదు, చాప కింద నీరు, మీ ప్రభుత్వం కింద నీరు భారీగా చేరిపోయింది. అది మీరు గ్రహిస్తే ముందుకెళ్ళండి, గ్రహించకపోతే తప్పులు సర్దిద్దుకోండి. ఏం జరుగుతుందో ఇదని ఎప్పటికప్పుడు సమీక్షలు చేసుకొని ఏదైనా కానీ గ్రహించారనుకోండి, ఎట్లాంటి ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా ఎట్లా పడితే అట్లా రాజకీయాలు నిర్వహించి పూర్తిగా మాకు ఈ టర్మ్ చాలు ఐదు పోండి పోండి, ఎవరు కాదన్నారు. నీలాంటి ఏడుపుకో జర్నలిస్ట్ వచ్చి రెండు చెడు డైలాగులు వేసి, నేను చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులతో ఎంతమంది దగ్గరగా ఉన్నాడా, వాళ్ళ సిస్టర్స్ తోటి ఎవరెవరు ఉన్నారు, లేకపోతే వాళ్ళ బ్రదర్స్ తోటి ఎవరెవరు ఉన్నారు చూపించు. జగన్మోహన్ రెడ్డి గారిని అంటావు ఏమి? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు అందరూ ఒక తాటి మీద ఉన్నారు ఇప్పటికీ. ఆ షర్మిల గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు తప్పితే మిగిలిన అందరూ ఒక తాటి మీద ఉన్నారు. ఏం మాట్లాడుతున్నావు? తెలిస్తే మాట్లాడి, తెలియకపోతే మాట్లాడొద్దు. నువ్వు నా సమకాలు, నువ్వు నీది నాది ఒకటే వయసు, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఏందా మాటలే నువ్వు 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 అని పనికి మాల మాటలు కాకపోతే.